Palamuru వలస కూలీలుగా గత 40 సంవత్సరాలు కింద భూదేవి నగరు రావడం జరిగింది సార్. అక్కడ రైల్వే ట్రాక్ ఎమ్మడి, ఆ రైల్వే ట్రాక్ ప్రహరీ గోడ ఎమ్మడి చిన్న చిన్న గుడిసెలు నిర్మించుకొని 500 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయి. వెనుక రైలు, ముందల రోడ్డు, మధ్యలో మా యొక్క నివాసము. అక్కడ వచ్చి చూస్తే చాలా ఘోరంగా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మా పరిస్థితి. మరి గత ప్రభుత్వం కేసీఆర్ కూడా భూదేనగరు ఒక కార్యక్రమం వలన రావడం జరిగింది. భూదేనగరు వచ్చి కూడా మీకు సిమ్లా తరహా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని వారు హామీ ఇచ్చారు. తర్వాత ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు పట్నం కోస కార్యక్రమంలో మా బస్తీకి రావడం జరిగింది భూదేనగరు. అప్పుడు కూడా తాను స్వయంగా పరిస్థితిని కళ్ళారా చూసిండు రేవంత్ రెడ్డి గారు కూడా చూసి మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకు నేను కూడా ఒక పాలమూరిని బిడ్డను, మీరు నా తోబుట్టువులు, నా అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అని సార్ కూడా హామీ మాట్లాడడం జరిగింది. మరి ఆయన చూసిండు. మరి చూసిన దానికి మాకు ప్రత్యామ్నాయంగా డబుల్ బెడ్రూమ్లు 500 డబుల్ బెడ్రూమ్లు మాకు అందిస్తే మేము మా యొక్క గోస తీరుతుందని మా యొక్క కాంక్ష సార్. మరి ఫస్ట్ జనవరిలో కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది ఇదే ఆఫీస్లో. మరి ఇప్పుడు అదే మెసేజ్ను చూస్తే ఇంకా రిజిస్టర్ కాలేదని మరి
అంటే అప్పుడు జనవరిలో ఇంకా రిజిస్ట్రేషన్ కాదు.
అధికారులు కాలేదంటుండ్రు.
రిజిస్ట్రేషన్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అవుతుంది అంటుండ్రు, రిజిస్టర్ అవుతుంది అంటుండ్రు, మెసేజ్ వస్తుంది అంటుండ్రు.
అంటే ఇప్పుడు ఇస్తే అవుతుంది అంటున్నా మరి?
అది ఇక మా యందు దయించి ఈ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు సార్ కుక్కలు నివసిస్తున్నాయి డబుల్ బెడ్రూమ్లలో. సిటీ బయట మేము చూస్తే కుక్కలు నివసిస్తున్నాయి, పడిపోయే స్థితి ఖాళీగా ఉన్నాయి. ఎక్కడో బీహారు ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఇస్తారు కానీ మరి మేము లోకల్గా ఉండి మరి మాకు ఎలాంటి సదుపాయం లేదు సార్. మరి అలాంటివి చాలా ఉన్నాయి డబుల్ బెడ్రూమ్లు, కోకపేట కానీ, ఇదే మిర్జాది కూడా కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాల ఖాళీగా పడి ఉన్నాయి. మరి అలాంటి నిరుపయోగంగా ఉన్నాయి. మాకు ఇస్తే మేము జీవిస్తాం, మాకు జీవనం కొనసాగుతుందనే ఒక మా యొక్క ఆశ సార్.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంపీగా చేసినప్పుడు మీ ప్రాంతానికి వచ్చి మీ బాధలు గోసలు చూసిండు.
అవును సార్, చేసిండు
ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన, దట్టు మళ్ళీ మీరు పాలమూరు బిడ్డలు, ఆయన కూడా పాలమూరు చెందిన వ్యక్తే కాబట్టి ఎప్పుడు మళ్ళీ గుర్తు చేసే సందర్భాలు ఏమైనా ఉన్నాయా మరి?
పాలమూరు సార్, పాలమూరు బిడ్డనే సార్. మరి ఇప్పుడు ఇక సార్ను డైరెక్ట్ కలవాలంటే మాకు అంత అపాయింట్మెంట్ ఇప్పించే వాళ్ళు ఎవరున్నారు సార్? మా గోస నాయన మాకు కూడా చెప్పాలని ఉంది. ఇదే ఫొటోస్ను సార్. మరి మీరు ఎంపీగా ఉన్నప్పుడు మా తోబుట్టువులాగా వచ్చి మా అంచున కూర్చొని నీళ్ళు ఉన్నాయి సార్, మా అడుగులు ఉంటాయి. ఆ నీళ్ళు వాడేటప్పుడు వర్షం వచ్చేటప్పుడు అయితే చాలా ఘోరంగా ఉంటుంది, ఇళ్ళలోకి వస్తాయి నీళ్ళు. అలాంటిది చూసిండు సార్, కల్లారా చూసిండు. ఇప్పుడు అలా
అంటే అంత ఇబ్బందులు పడుతున్న చూసి కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక ఇప్పటి వరకు ఎట్లాంటి స్పందన లేదా మరి?
ఇంకా స్పందన లేదంటే ఇంక మర్చిపోయారంటే మా యొక్క ఆకాంక్ష ఏంటంటే సార్ను అపాయింట్మెంట్ ఉంటే సార్ను పోయి డైరెక్ట్ కలవడం, కలిస్తే మా గోస్త తీరుతుందనే ఒక ఆశ ఉంది సార్.
అంటే మర్చిపోయారు అంటారు ఏమన్నా? ఓకే, ప్రజాభవన్కు అంటే ప్రతి ప్రజాభవన్లో వచ్చి కూర్చుంటారు మంత్రులు, ముఖ్యమంత్రి అన్నారు కదా, ఇప్పుడు ఎవరున్నారు లోపల?
లాస్ట్లో ఓన్లీ ఆఫీసర్సే ఉన్నారు సార్. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉప ముఖ్యమంత్రి కానీ అంటే పొలిటికల్ లీడర్స్ ఎవరు మాకు కనిపించలేదు సార్. ఓన్లీ ఆఫీసర్సే ఉన్నారు. మరి వాళ్ళు మంత్రులు ముఖ్యమంత్రులు మాకైతే ఆగిపోయలేదు. వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా మాకు తెలియదు సార్. మరి
అంటే మార్పు కావాలనుకుని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు ప్రజలు.
అవును సార్.
ఏమైనా మార్పు కనబడుతుందా మరి?
ఇక మార్పు అంటే ఇప్పుడైతే ఏం మార్పు ఏం కనిపిస్తలేదు. ఇప్పుడు మార్పు, ఆ మార్పుకు మరి తగ్గట్లు వీళ్ళు ఏ మేరకు పనిచేస్తారో అయితే మాకైతే ఇంతవరకు అవగాహన లేదు సార్. మరి వాళ్ళు ఏ మేరకు చేస్తారనేది కూడా మాకు తెలియదు
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అనుచరులు కానీ ఎవరన్నా వాళ్ళని సంప్రదించారా మరి మీరు?
సార్. ముఖ్యమంత్రి అనుచరులు అంటే మాకంత నెట్వర్క్ ఏం లేదు సార్. మేము ఎవరిని కూడా అనుసరించలేదు. ఎంతసేపు ఉన్న ఆఫీసర్గానే వచ్చింది తప్ప ఇండివిజువల్గా ఎవరిని కలిసి పాలన ఇంకా పాలన అంటే ఇప్పుడు ఇంకా ఎవరిని అంత మేము టచ్ చేయలేదు సార్.
అంటే కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజల పాలన కదా.
ఓన్లీ ఆఫీషియల్గానే వచ్చేస్తున్నాం, ఇండివిజువల్గా అయితే ఎవరిని కలవలేదు.
గత జనవరిలో వచ్చినప్పుడు మీరు రిజిస్ట్రేషన్ కాలేదన్నారు, మళ్ళీ వచ్చారు.
అవును సార్, అవును సార్.
అంటే ఇప్పుడు అవుతుందని ఏమన్నా నమ్మకం ఉన్నదా లేకుంటే?
అయితే దాన్ని నమ్మకం సార్. ఎందుకంటే మేము వాళ్ళ కళ్ళ ఎదుట మెసేజ్, నాకు ఫోన్కి వచ్చిన మెసేజ్ చూపించినాం ఆఫీసర్స్.
ఓకే.
చూస్తే లేదమ్మా అది మరి ఎట్లా మిస్ అయిందేమో కానీ ఇప్పుడైతే కంపల్సరీ మీకు రిజిస్టర్ అవుతుంది, మీ ప్రాబ్లం కూడా మేము సాల్వ్ మా బాధ్యతగా మేము మా వర్క్ చేస్తామని వాళ్ళు చెప్పారు సార్.
తెలంగాణలో ఎవరు కూడా ఇల్లు లేకుండా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మలు ఇల్లు వచ్చేటట్టు చూస్తాను రేవంత్ రెడ్డి అన్నారు. అంటే ఇప్పటి వరకు మీరు పట్టించుకోలేదు అంటున్నారు, ఎట్లా అంటారు అది?
అవును సార్. ఇంకా ఇల్లు అంటే ఇప్పుడు మాకైతే ఇప్పటికీ 100% చేస్తారనే నమ్మకం కంపల్సరీ ఉంది సార్. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది కూడా ఇప్పుడు సంవత్సరం దాటలేదు కాబట్టి మీ చేస్తారనే నమ్మకం మాత్రం మాకు 100% ఉంది సార్. చేస్తారనే నమ్మకం అయితే.
అంటే ముందు వచ్చేది వర్షాకాలం, అంటే గతంలోనే నీళ్ళతో మునిగిపోయింది అన్నారు.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఆదుకోకుంటే మేము మరి ఇంక దాంట్లో ఆ మురికి నీళ్ళలో మళ్ళీ మేము ఈత పడే పరిస్థితి కొనసాగుతుంది. పిల్లలు జల్లలతో రావడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి టైం ఉంటే మీ మీడియా కూడా మిత్రులు ఆ ఏరియాకి వస్తే కూడా మీరు ఒకసారి మీకు టైం ఉంటే వస్తే బాగుంటుంది అని మా యొక్క మనవి సార్. ఆ ఏరియా భూదేవి నగర్ మాకు గద్దరు ఆయన యొక్క ఆత్మవిశ్వాసంతో మాకు ఇన్ని రోజుల నివాసం ఉన్నది.
అంటే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గెలిచిండు కదా శ్రీధర్, ఆయన ఎప్పుడన్నా ఆయనను కలిసిరా మరి?
కొన్ని సందర్భాలు కలిసినాము, ఆయన కొద్దిగా బిజీ ఉండి కూడా మాకు టైం ఇవ్వలేకపోయారు అపాయింట్మెంట్ అట్లా. తర్వాత మాట్లాడదామన్నారు. కొంత డబుల్ బెడ్రూమ్ కూడా చేసినాం సార్ మేము. డబుల్ బెడ్రూమ్కు ఆన్లైన్లో డబుల్ బెడ్రూమ్కి చేసిన అవి కూడా ఇంతవరకు సాల్వ్ కాలేదు. ఎవరికి వచ్చిన పరిస్థితి లేదు. డబుల్ బెడ్రూమ్ అప్లై చేసింది కూడా అది.